ఉంది, బాగానే ఉంది. ఉద్యోగం కూడా తప్పనిసరి అవసరంగా స్త్రీ చ- ముందుకు వెళ్తోంది, అది కూడా బాగానే ఉంది.
ఒక స్త్రీ ఎంత సున్నితం అంటే అంతకు ముందు పడ్డ కష్టాలన్నీ, పెట్టిన కష్టాలన్నీ మర్చిపోయి ఒక చిన్న ప్రేమగా పలకరించిన, ఆప్యాయతగా మాట్లాడినా కరిగిపోతారు, అన్నీ మర్చిపోతారు. అట్లాంటి స్త్రీని వేధింపులకు గురి గురి చేయటం చాలా బాధ అనిపిస్తుంది. ఎన్నో చూస్తున్నాం మనం, కాలేజీ స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉద్యోగంలో కూడా ఎన్నో వేధింపులు. మరి రీసెంట్గా వచ్చినటువంటి నిర్భయ చట్టం అది ఎంత ఘోరాతి ఘోరమైందో మనం ఆ సిచ్యువేషన్ చూసాం. కానీ దేశం అంతా ప్రపంచం అంతా కదిలి వచ్చారు. అప్పుడు కానీ ఒక చట్టం చేయాలనే ఆలోచన ఆ ప్రభుత్వానికి రాలేదు. అది పటిష్టంగా అమలు చేయాలి. నేను మంత్రి అయిన వెంటనే గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సుల మేరకు ఈ రోజున సునీతమ్మ కానీ, నేను కానీ, మృణాలిని గారు కానీ మంచి పోర్ట్ఫోలియోస్, అదొక జెంట్స్ మాత్రమే చేయగలుగుతారు, అది ఎవరు కూడా అంత ధైర్యం చేయలేరు. అట్లాంటి మాకు కేబినెట్ మినిస్టర్ ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందనేసి సందర్భంగా తెలియజేస్తున్నా. డెఫినెట్ గా మహిళలకి శాంతి భద్రతలు పటిష్టంగా అమలు కావాలన్నా, వాళ్ళ ధైర్యంగా పట్టబదులు నడవాలన్నా, పని చేయాలన్నా అది ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటేనే జరుగుతుందనేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరందరూ కూడా అలా నమ్మి దీవించారు కాబట్టి తప్పకుండా ఆ నమ్మకాన్ని బొమ్ము చేసుకోకుండా మహిళలకి ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేరుస్తామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నారండి. మరి మరి ఏదైతే సెంట్రల్లో ఇచ్చినటువంటి మరి రెండు సంవత్సరాల ఈ లీవ్ ఏదైతే ఉందో, మరి ఉద్యోగ సోదరీమణులు ఏదైతే కోరుతున్నారో రాష్ట్రాల్లో కూడా వర్తింప చేయాలని, సో తప్పకుండా గౌరవ సీఎం గారితో మేము మాట్లాడి మీ ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక తీర్చడానికి మా వంతు కృషి మేము చేస్తాము తప్పకుండా అనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చాలా సమస్యలు మహిళలకైతే ఉన్నాయి. సపోజ్ నేనే చూస్తా, ఒక సాధారణ మహిళని మహిళను సాధారణ గృహిణి, మా ఆయనకి మా ఇంటికి వచ్చిన వాళ్ళకి భోజనం పెడుతూ కాఫీలు ఇస్తూ, కానీ కొన్ని కారణాల వల్ల మా ఆయన ప్రజలకు దూరం అయ్యారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎన్నుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే నేను కూడా రాజకీయాల్లోకి వచ్చిన. రాజకీయాలంటే అంత పెద్ద ఇంట్రెస్ట్ కూడా అప్పుడు నాకు లేవు. కానీ పరిస్థితుల వల్ల నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక మహిళగా ఎప్పుడు కూడా నేను బయటకు వచ్చి బయట ప్రపంచం కూడా నాకు తెలియదు. కానీ ఫస్ట్ టైం నేను బయటకు అడుగు పెట్టినప్పుడు కూడా భయపడకుండానే అడుగు పెట్టాం. కానీ బయటకు వచ్చిన తర్వాత చూస్తే నేను అనుకున్న దానికన్నా చాలా బాగా మహిళలు కూడా గౌరవించే ప్రజలు, మగవాళ్ళంటే అన్నలందరూ కూడా చాలా గౌరవంగా నన్ను కూడా చూసుకునేవాళ్ళు. నేను ఆ రోజు నేను కూడా భయపడి ఇంట్లో ఉండింటే ఇంట్లోనే ఉండేవాళ్ళం. కానీ మహిళలు ధైర్యంగా ఎప్పుడైతే ముందుకు అడుగేస్తారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చినట్లు కూడా మనం భావించుకోవచ్చు. మీరు చెప్పిన బాధలు కష్టాలన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా తీసుకెళ్తామని మీకందరికీ కూడా హామీ ఇస్తూ, మీరు కూడా రండి. కొంతమంది మన మహిళల గురించి మనము మనమే చెప్తే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయనే ఆశ మనకుంది. కానీ మీరు కూడా కొంతమంది లీడర్లు మహిళలు ఒక పది పదహైదు మంది వచ్చి అశోక్ అన్న ద్వారా మీరందరూ వస్తే సీఎంను కలుద్దామని మరొక్కసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము.